గత ఎన్నికల తర్వాత చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు పోలీస్ స్టేషన్కి రక్షక భట నిలయాధికారిగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ వెంకటేశ్వర్లకు ఉత్తమ పనితీరుకు బహు ఉత్తమ ప్రశంస పత్రం వరించింది. జిల్లా స్థాయిలో నిర్వహించిన ఎన్ఫోర్స్మెంట్ ఫిబ్రవరి మాసం ఫలితాల్లో కల్లూరు పోలీస్ స్టేషన్ కూడా ఉత్తమ పనితీరులో భాగంగా కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు చేతుల మీదుగా ప్రశంస పత్రాన్ని అందుకున్నారు. జిల్లా స్థాయిలో ఉన్న ముప్పై ఐదు పోలీస్ స్టేషన్లకు గాను ఇరవై పోలీస్ స్టేషన్ల ఎస్ఐలకు మరియు పలువురు సీఐలకు ఎస్పీ మణికంఠ చందోలు చేతుల మీదుగా ఈ ప్రశంస పత్రాలను అందజేశారు. ఫిబ్రవరి మాసంలో వీరి పనితీరులో భాగంగా తీసుకుని ఉత్తమ పనితీరుకు బహు ఉత్తమ పురస్కారం కల్లూరు ఎస్ఐ వెంకటేశ్వర్లు అందుకోవడంతో ఆయన పనితీరుకు పలువురు ప్రత్యేకంగా అభినందించారు.